Kannappa hard drive missing. అరే ఏంట్రా ఇది, చేయక చేయక విష్ణు అన్న ఒక పెద్ద సినిమా చేసుకుంటే పాపం అది రిలీజ్లో దగ్గర కూడా ఉంది, హార్డ్ డ్రైవ్ ఎత్తుకపోవడం ఏంట్రా పాపం. రరే ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు పడి సినిమా తీసుకున్నాడు. ఇవరకే ట్రోల్స్లో నెంబర్ వన్గా ఉంటాడన్న, మళ్ళీ పైగా దానికి తోడు ఇదొకటి. ఈ సినిమా రిలీజ్ అయ్యే ముందు ఈ కష్టాలేంటో ఈ ఇబ్బందులు ఏంటో ఇవన్నీ విష్ణు అన్నకే కలిసి వస్తాయి. మరి అదేంటో కానీ ఇక అసలు విషయానికి వస్తే మిస్ అయిన హార్డ్ డ్రైవ్లో ప్రభాస్ యాక్షన్ సీన్స్ ఎక్కువ ఉన్నాయంట. మళ్ళీ లీకైతే భారీ నష్టమే సినిమాకి. ఇంకయ్య మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టు కన్నప్పకు వరుస నష్టాలు వస్తున్నాయి. ఈ సినిమా రిలీజ్ ఎప్పుడో పూర్తి కావాల్సింది కానీ పలుమార్లు వాయిదా పడింది. ఎట్టకేలకు వచ్చే నెలలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇలాంటి నేపథ్యంలో చిత్ర బృందానికి భారీ షాక్ తగిలింది. కన్నప్ప సినిమాకు సంబంధించిన కీలకమైన డేటాతో కూడిన హార్డ్ డ్రైవ్లో మిస్ అయింది. దీనిపై చిత్ర బృందం పోలీసులకు ఫిర్యాదు చేసింది. హార్డ్ డిస్క్లో గంటన్నర సినిమా ఉందని ఫిర్యాదుతో పేర్కొన్నారు. గంటన్నర అంటే మామూలు ముచ్చట కాదురా అయ్యా, సగం సినిమా దొబ్బించుకున్నట్టే కదరా అక్కడ. ఇంకేం చేస్తారా స్వామి. ఇందులో ప్రభాస్ సీన్స్తో భారీ యాక్షన్ సీడ్ ఉన్నాయంట ఉన్నాయంట. ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇద్దామనే ప్లాన్తో ప్రమోషన్స్లో కూడా ఈ విషయాన్ని బయటపెట్టలేదు. కానీ ఇప్పుడు హార్డ్ డ్రైవ్ మిస్ అవ్వడంతో మేకర్స్ భయానికి గురవుతున్నారు. ఒకవేళ ఆ వీడియో ఆన్లైన్లో లీక్ చేస్తే ప్రజా ప్రభాస్ యాక్షన్ సీన్స్ అన్నీ వైరల్ అయిపోతాయి. ఈ హార్డ్ డ్రైవ్లోనే ఉందంట. దీంతో సినిమాపై ఆసక్తి తగ్గిపోతుంది. మేకర్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు సినిమాలో సగభాగం వరకు ఆ హార్డ్ డ్రైవ్లో ఉందంట. బ్యాకప్ ఉంటుంది కాబట్టి దొంగలించిన వాళ్ళు అది ఇవ్వకపోయినా నష్టమేమీ లేదు. కానీ ఆన్లైన్లో లీక్ చేస్తే మాత్రం ఆర్థికంగా నష్టపోవాల్సిందే. మరి పోలీసులకు చొరవతో హార్డ్ డ్రైవ్ మళ్ళీ మేకర్స్ చేతికి వస్తుందో లేదో చూడాల్సిందే.